రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లడికిన రాత్రి వచ్చేసానండి నేను వస్తా వస్తా జరగానే మీ గుమ్మడికాయ అంత బంగారాన్ని తీసుకొస్తాను అంటే కుక్క తోక ఒక్క విజయవాడ బస్ బస్టాండ్ ఒక్క తాక ముట్టుకున్న బంగారం అన్ని మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగురి పాలయాడ చేసి ఏట్లో పడే ఇచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్లి మురకాయలో పడేసాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటూ ఉంటాయి లక్షలు లక్కలు తినేసి ఏళ్ళు ఎలుకలు తినేసి సేవలు తినేసాను ఇక కాకితాలు కట్టుంటే కాకితలు తీసుకెళ్ళిపోతాను మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు అసత్తాలు బియ్యం లేకే ఎండిపోతున్నారు గురుగారు మీకు ఏమైనా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమైనా లోటుగా ఉంటే మా కౌరి చేయండి మేము పంపించేస్తాం మా అడ్రస్ మండలం మా యాగారం దాని పక్కనే ఉండదండి మల్లెడికి పక్కన పిల్లడి మా ఊరు పిల్లడు దానికి మా అడ్రస్ సాయంకాలం ఉత్తరం రాసేసి లో అయింట పొయ్యిలో వేసే మీరు పరిగెత్తి గురించి వచ్చేసి పంటకాల పదింటి నుంచి వండి నేను మూడింటికి మురకాయల వాళ్ళకి డబ్బు పగిలి పైన వాడ మీద వచ్చేస్తాను పది కోట్లు మరి డబ్బు అక్కడ గుట్టం తీసి అట్ట మీద ఆరబై నేను చదువులు అక్కడ బాగా పాస్ అయ్యామండి నేను చదువు సాంకాల వరకు చదివేలండి గురుతాలు గుండెలు దాకా వచ్చేసి బాధాలు ఫాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈ పరిగెత్తే చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయి సోనియా గాంధీ గారి దగ్గరికి ఉద్యోగం అడిగానండి రాత్రి రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు ఈ ఊళ్ళో ఉద్యోగం అయితే సంతకాలు చేసే పని ఉన్నారు ఈ ఊళ్ళో ఉద్యోగం రాశాక ఒక పని దొరికిందండి మధ్యలో ముస్లం ముసలు వాళ్ళంతా ఉండకూడదని పొద్దున్న మా డిపార్మెంట్కి ఆర్డర్ వచ్చింది ముస్లిం ముసలి వాళ్ళు ఉన్నా కానీ నుంచి అప్పా

ఇప్పుడు ఆ భోజనాలకు ఎక్కించుకురామని మా ఇంక వారు ఊపిలే నిమానాన్ని పంపించారండి నిమానానికి ఊరి చివరికి వచ్చాక ఊపిరికి పైపే కృష్ణానదిలో పడిపోయింది నేను వచ్చింది పడిపోయింది ఇవాళ సాధ్యకి మీరు ఐదు వందలు ఆరు వందలు ఇచ్చారంటే సాధ్య డబ్బులు పెట్టుకుని వెళ్లి కాపీ కాకినాడ వెళ్ళి కాఫీ తాగి అక్కడ మీ పేరు పేపర్లు వేసేస్తాను ఈ సాగి రాబోయే కాలానికి కాపీ గారు మీ పేరు పేపర్లు వేయించేస్తానండి ఈనాడు పేపర్లో వేయించానంటే ఆంధ్రజ్యోతులు అక్షరాలు లేక కంటే వచ్చేస్తాను మన ఊరంతా ఖాళీగా ఉందని సాయంకాలం మన ఊరు కాలువలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా మీరు అంతకాడ వచ్చేయండి ఇప్పుడు కాలంలో కరువు మీటింగ్ పెట్టించి నూతులో టిక్కెంట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి బుడమేట్లో చూపిస్తున్నా బురకా అక్కడ నీటి మీద తామరాకులేసి తామరాకుల మీద కుర్జీలు వేసి కుర్జీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించారు త్వరగారు ఇప్పుడు మాకు ఏడు అంత్రాలు మేడం పాతిక పాడుగేదలు పది మంది పాలేళ్లు ఏడు దున్నపోతులు ఉంటాయండి మా ఇంట్లో పొద్దున్నే లెగితే పాడి గేదెల పాలే పిండేసి పాలేళ్ళ పోసేస్తాం దొన్నపోతుల పాలు మా ఇంట్లో వాళ్ళకి ఎగజరేకా మాకు ఎగసాయం ఏమైనా తక్కువ ఉంది అనుకున్నారా ఏట్లో ఏడు వందల ఎకరాలు మాదేనండి సంవత్సరంలో సాగు మాట ఉంది పలాలు పాతి ఉంటే వాడ కృష్ణాదుల బ్యారేజ్ కట్టే పక్కన యాభై ఐదు ఎకరాలు ఉందండి నేను ఆటలు ఏమేమి పండిస్తున్నాను అనుకున్నారు ఈ మధ్య జనాలంతా అంతా ఎక్క ఎక్కాలి అంటుంది ఎక్కువలు వచ్చేస్తాయి బీబీటీలు ఇంత సుఖర్లు వస్తున్నాయి చిట్టి పోరు తింటే చిందులు వేస్తున్నారు మనుషులు ఇంత మతులు పోతున్నాయి అని చెప్పి ఇప్పుడు నేను చీమలతో సంవత్సరం మధ్యన దున్నిచ్చి నక్కలతో నారు తెప్పించి చుంచులతో ఊరిపించి ఎలుకలతో కోపించి కాకలతో కాటా పెట్టిస్తే ఎక్కడానికి తొంభై ఐదు బత్తాలు పడుతున్నాయి కోకలేనట్టు మీకు ఏమన్నా కావాలంటే చెప్పండి సాయంకాలం ఆఫీస్ కార్డు పడుతున్నా ఒక లారీ ఉంటుంది మీ కార్ మరి పంపించండి మళ్ళీ మా యాక్టివ్ కొత్తగా లేదు లక్షలకు వచ్చిన కరువు లేదు కోట్లు కుక్కలు వేసినా లక్షలో నా